Nellore జిల్లా దుత్తలూరు మండలం నందిపాడు గ్రామ రెవెన్యూ పరిధిలోని 226 ఇతర సర్వే నెంబర్లో సుమారు 13 ఎకరాల భూమి ఉంది. అందులో 60 ఏండ్లుగా అదే గ్రామంలోని కావలి కొండయ్య కుటుంబానికి చెందిన పేద రైతులు కొంత పొలాన్ని వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అదేవిధంగా ఇన్నేళ్ల నుంచి రెవెన్యూ రికార్డులలో కొందరు రైతుల పేర్లు నమోదై ఉన్నాయి. అందులో వీరి పేర్లు మీద నమోదు కాని పొలాన్ని కబ్జాదారులు కాజేయాలని చూస్తున్నారని భూబాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 3 తరాల నుండి కూడా సాగు చేసుకుంటున్నా తమ భూములపై హక్కు కోల్పోవాల్సి వస్తుందని రైతులు వాపోతున్నారు. ఇప్పటికైనా సంబంధిత జిల్లా అధికారులు స్పందించి న్యాయం చేయాలని రైతులు, గ్రామస్తులు కోరుతున్నారు.
సుమారు 100 సంవత్సరాల నుంచి మా పూర్వీకులు అనుభవం చేసుకుంటున్నారు. కానీ ఈరోజు కొంతమంది 226/23 అవి వాళ్ళు పెట్టుకుంటున్నారు. కానీ వాళ్ళు పెట్టుకోవటానికి మా పెద్దలు పూర్వీకుల నుంచి కూడా 3-4 తరాల నుంచి కూడా మేము చేసుకుంటున్నాము. కానీ ఈరోజు ఈ కబ్జాదారులని అరికట్టాలని మనం చేసుకుంటున్నాం.
మా తరం కాదు, మా అబ్బ మా జేజబ్బ తరంలో.
సర్వే నెంబర్ ఎంత?
సర్వే నెంబర్
226
220.
2.
226.
226/23.
ఇప్పుడు ఈ పొలంలో సంబంధించి ఎంత పొలం ఎక్కువ ఉంది ఆన్లైన్లో? ఇటు చూడండి అన్న, మీరందరూ ఒక్కసారి ఇటు చూడండి అందరూ.